Hi, good morning, welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను పొటాటోస్ కర్రీ చేస్తున్నా. అయితే వీటికి నార్మల్ సైజులో మీడియం సైజు పొటాటోస్ త్రీ తీసుకున్నా. ఇదిగోండి, పొటాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. అయితే ఇప్పుడు వీటిని వాటర్లో వేసుకొని మంచిగా కడుక్కోవాలి. ఇదిగోండి, వాటర్లో వేసా. దీన్ని ఇలా మంచిగా కడుక్కోవాలి. ఇదిగోండి, వాటర్లో కడిగేసేసిన ఇవి పొటాటోస్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక డిష్ పెట్టుకున్నా. ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కట్ చేసుకున్న ఆలుగడ్డలు ఇందులో వేసేస్తున్నా. ఇది కొంచెం సేపు ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇదిగోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది కదా, అడుగంటుతుంది, అందుకనేసి కొంచెం ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇదే కర్రీలోకి ఏం చేయాలంటే, నేను ఆలు ఫ్రైలోకి కారం ప్రిపేర్ చేస్తున్నా. అయితే దీని ఈ కారంకు కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా జీలకర్ర, ధనియాలు, మెంతులు. ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడుటిని లైట్గా వేయించుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు వీటితో పాటు కొంచెం కారం, కొంచెం ఉప్పు, అంటే మన టేస్ట్కి తగినంత ఉప్పు కారం వేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కారం ప్రిపేర్ చేశాను. ఇదిగోండి, నేను మిక్సీ పట్టుకున్న కారం అంటే వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, అదేవిధంగా ఉప్పు, కారం ఇవన్నిటిని ఒక దగ్గర వేసేసి మిక్సీ పట్టుకున్న ఈ కారం పేస్టును ఇందులో వేసేసేయాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు కొంచెం వేయించుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మామూలు ఆలూ ఫ్రై కంటే ఇలా వెల్లుల్లి కారంతో చేసిన ఆలూ ఫ్రై చాలా టేస్ట్ ఉంటుంది. తిన్న తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కారం కొంచెం ఉడ ఉడకాలి ఇందులో.
బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మామూలు కారంతో చేసే ఏ పొటాటో ఫ్రై కంటే ఇలా వే ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసి మిక్సీ పట్టిన కారంతో చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది. పొటాటో కూడా ఉడికిపోయింది. ఇంతే potato fry సూపర్ టేస్ట్, మంచి స్మెల్ వస్తుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలలోకి కూడా చాలా బాగుంటుంది, ఇంకా దోశలలో కూడా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని ఇంకొక గిన్నెలోకి తీసుకుందాం. ఇదిగోండి ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై రెడీ అండి. అయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ telugu cooking tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటలు ఇంకా చాలా చేసి చూపిస్తానండి. Thank you.